హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో టిఫిన్ అలసంద వడలండి. వీటిని బొబ్బర్లను కూడా అంటారు. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ శుభ్రంగా క్లీన్ చేసుకున్న పప్పు అండి ఇది. ఇది గ్రైండర్లోని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని గారెల పిండి మాదిరిగా మనం ఆడుకోవాలండి. ఈ ఆడుకున్న పప్పులోని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర, కరివేపాకు తరుగు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న పిండిని ఇలా వడల మాదిరిగా వేసుకోవాలి. ఈ వడలు చాలా టేస్టీగా ఉంటాయండి, ప్లస్ చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. రోజు ఒకటే టైప్ ఆఫ్ టిఫిన్ తింటే పిల్లలు కూడా ఇష్టపడరు కదండి. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ టిఫిన్స్ మనం ప్రిపేర్ చేస్తే పిల్లలు తినడానికి కూడా చాలా ఇష్టపడతారు. ఈ వడలు నేను మునగాకు కారపొడితోటి కాంబినేషన్ తోటి పెట్టుకున్నానండి. చాలా టేస్టీగా ఉంది. ప్లస్ మునగాకు వచ్చేసరికి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా. మనం ఈ కారపొడి చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు టిఫిన్లోనో అన్నంలోనో రోజుకు ఒక స్పూన్ చొప్పునన్నా తింటా ఉంటే మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీకు మునగాకు కారపొడి కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి, అది రెసిపీ కూడా నేను వీడియో చేస్తాను. నా వీడియోస్ నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.